ఈరోజు మీకు చెప్పబోయే ఆఫర్ వినగానే మీరు షాక్ అవుతారు. అవును, జియో మరోసారి అదిరిపోయే బంపర్ ఆఫర్ తీసుకొచ్చింది. ఇప్పుడు మీరు జియో సిమ్ యూజర్ అయితే ఈ వార్త మీకోసమే. జియో తాజాగా ప్రకటించింది, గూగుల్ జెమినీ ఏఐ ప్రో సర్వీస్ని 18 నెలల పాటు ఉచితంగా అందించబోతోంది. అదేంటి అంటే, ఈ ఆఫర్ విలువ దాదాపు 35,000 రూపాయలు. జెమినీ ఏఐ అంటే గూగుల్ యొక్క అద్భుతమైన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్. ఇది చాట్ జీపీటీ కంటే కూడా చాలా శక్తివంతమైంది. మీరు టెక్స్ట్ రాయడం, డిజైన్ చేయడం, కోడింగ్, వీడియో ఐడియాస్ అన్నీ జెమినీ ద్వారా చేయవచ్చు. అయితే ఈ ఆఫర్ పొందాలంటే కొన్ని షరతులున్నాయి. మీరు జియో పోస్ట్పెయిడ్ లేదా జియో ఫైబర్ యూజర్ అయితే సరిపోతుంది. కొత్తగా కనెక్షన్ తీసుకునే వారికి ఈ ఆఫర్ అందుబాటులో ఉంటుంది. ఆఫర్ పీరియడ్ 18 నెలలు ఫుల్ ఫ్రీ. ఇక ఆలోచించండి ఫ్రెండ్స్, 35,000 రూపాయల విలువైన ఏఐ టూల్ను పూర్తిగా ఉచితంగా వాడచ్చు అంటే ఎంత గొప్ప అవకాశం! గూగుల్ జెమినీ ప్రోతో మీరు మీ పనిని 10 రెట్లు వేగంగా చేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం ఎందుకు? వెంటనే మీ జియో యాప్ ఓపెన్ చేసి జెమినీ ఏఐ ఆఫర్ సెక్షన్లో చెక్ చేయండి. మీరు అర్హులైతే ఆఫర్ యాక్టివేట్ చేసుకోండి. ఇదిలాంటి సూపర్ టెక్ ఆఫర్స్ మరియు తాజా న్యూస్ తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ బటన్ను నొక్కి బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. మళ్ళీ కలుద్దాం మరో ఇంట్రెస్టింగ్ టెక్ అప్డేట్తో.